మనసున ఉన్నది చెప్పాలనున్నది అని పాట పాడుతుంది అక్కయ్య.
ఉమ్.
ఏమని అడగను అని ఏమ ఓ పాట పాడుతుంది. లే కన్నానులే కలే కన్నాను లే అని పాట పాడుతారు. ఇంటికి వాళ్ళు పోయి సంబరం కూర్చున్నారు. ఆ టీవీ చూస్తారు అంతా. ఎందుకు చూస్తున్నారు చెప్పు?
ఆ.
ఆనందం ఎక్కువైపోయింది. వీళ్ళంతా అమెరికా వాళ్ళు, జపాన్ వాళ్ళు, సింగపూర్ వాళ్ళు ముగ్గురు కలిసి మా అనంతపురం లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చినారు అనమాట. వాళ్ళు బిర్యానీ కూడా తినేసినారు, మిమ్మల్ని కూర్చున్నారు, ఇక్కడ మాట్లాడుకుంటారు పోయేకి ఫంక్షన్ కి, ఆడ తినేసి కూర్చున్నారు.
ఉన్నారు.
వీళ్ళంతా గ్రూప్ అయ్యి ఏదో మాట్లాడుకుంటారు.
ఉమ్.
లక్ష్మీ శారీ సెంటర్ మళ్ళా పోలా, ఓసారి పోయి వచ్చిన డ్రెస్సులు బాగున్నాయి, మళ్ళీ ఇంకోసారి పోదాం అనుకుంటారు అక్కయ్యలు ముగ్గురు.
ఉమ్. హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. ఈ రోజు సోలో పర్ఫార్మెన్స్ అనమాట. మన అనంతపూర్ లో శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో అయితే ఉన్నాను, బ్రాండెడ్ నారాయణ షాప్ లో. ఇక్కడ ఏంటంటే మీకు సమ్మర్ కి సంబంధించిన త్రీ పీసెస్ కాటన్ సెట్స్, అలాగే మీకు రేయన్ లో కూడా హెవీ fabric లో రేయన్ లో త్రీ పీసెస్ సెట్స్ వచ్చేసాయి. అండ్ ఈ వీడియోలో మీకు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా అన్ని కూడా త్రీ పీసెస్ సెట్స్ చూపిస్తున్నాను. X L, double X L, three X L ఈ త్రీ సైజెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను అండి. ఆరు యాభై, ఏడు యాభై ఈ రెండు రేంజెస్ లోనే ఉంటాయి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇంక లక్ష్మీ శారీ సెంటర్ లో మనం వీడియో చేస్తున్నాం అంటే అర్థమైపోతుంది, అమ్మా మన బడ్జెట్ లో వచ్చేస్తుంది అబ్బా, వెయ్యి రూపాయలు తీసుకుపోయినా మంచిగా డ్రెస్సులు తీసుకోపోవచ్చు వాళ్ళ దగ్గర అనే థాట్ మీకు మైండ్ లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇప్పటికే, ఎందుకంటే బోల్డ్ అని వీడియోస్ మనం చేసాం కాబట్టి. సరే, ఇక్కడ లేట్ చేయకుండా వీడియోకి స్టార్ట్ అయిపోదాము. అండ్ ఇంకొక విషయము, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒక అబ్బాయిని కూడా అన్న హైర్ చేసుకోవడం జరిగింది. సో ఈ స్క్రీన్ పైన ఆన్లైన్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. నేను ఇక్కడ ఏదైతే చూపిస్తానో వాటిలో మీకు ఏదైనా మోడల్ కావాలనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఊరికనే మెసేజ్ పెట్టదు. స్క్రీన్ షాట్ తీస్తేనే వాళ్ళకి కూడా ఒక ఐడియా అయితే వస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే హోల్సేల్ లో కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. సో మన రిటైల్ లో కావాలన్నా తీసుకోవచ్చు, హోల్సేల్ లో మీకు ఒక పది పీసులు ఇరవై పీసులు కావాలన్నా కూడా మీరు వచ్చి లైక్ అన్న అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. శ్రీనివాస్ నగర్ లో అయితే ఉంటుంది షాపు, పెద్దమ్మ గుడి దగ్గర అని చెప్పొచ్చు. బస్ స్టాండ్ వెనకాల చంద్ర హాస్పిటల్ నుంచి కొంచెం ముందు రాగానే స్ట్రైట్ వెళ్తే సైఫుల్లా బ్రిడ్జ్ వస్తుంది. పక్కన సందులో తీసుకుంటే రిలయన్స్ మార్ట్ వెళ్ళే దారి వస్తుంది. ఆ రిలయన్స్ మార్ట్ వెళ్ళే దారి నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ కనపడుతుంది. ఓకేనా, స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేసుకురండి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే. ఇక లేట్ చెక్ నోట్లకు స్టార్ట్ అయిపోయింది. అలానే చూస్తూ చూస్తూ అలా వెళ్ళకోకుండా ఎవరైనా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కన రెడ్ సింబల్ ఒకటి ఉంటుంది కదా, దాని టంగును ఒక గట్టిగా లాగి పీకి వచ్చేసేయండి. ఓకేనా, let's get into video. So guys, heavy fabric అన్నమాట. ఈ విధంగా పౌచ్ ప్యాకింగ్ అయితే వచ్చేసి ఉంటుంది మనకైతే. సో మీకు చూసుకుంటే ఇది పోస్టర్ అండి, స్ట్రైట్ కట్లు అండి. స్ట్రైట్ కట్ లో హెవీ రేయాన్ అనమాట. రేయాన్ లోనే మనకి ఏంటంటే మనకి మైకా ప్రింట్ అయితే వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. రేయాన్ లో కూడా మనకి ఏంటంటే పెట్టే కొద్దీ కూడా మనకు క్వాలిటీ అనేది వస్తుంది అన్నట్లు. ఇంకా మీకు ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాను, స్ట్రైట్ కట్ డ్రెస్ ఇది. సో టాప్ వచ్చేటప్పటికి ఇలా మనకు ఫార్టీ సైజ్ అయితే వస్తుంది లెంత్ టాప్ the. So చూడండి, అండ్ ఈ యొక్క పార్ట్ కూడా మనకి ఈ విధంగా ఒక లేస్ ఇచ్చేసి ఈ విధంగా బటన్స్ ఇచ్చేసి ఇట్లా హైలైట్ చేశారండి. సో మొత్తం వీ నెక్ లో వచ్చేస్తుంది షేప్ వచ్చేటప్పటికి. అలాగే three by four hands, hands కూడా మనకి ఇలా ఇచ్చారనమాట. సో ఈ విధంగా సో fabric అయితే చాలా మంచిగా ఉంది, మైకా ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఈ ప్రింట్ కూడా ఈ క్లాత్ లో ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి మీకు ఎన్ని వాషెస్ చేసినా కూడా ఇది పోదు. ఇంకా ఈ ప్రింట్ ఏంటంటే హైలైట్, మీకు వాష్ చేసే కొద్దీ కూడా ఈ ప్రింట్ అనేది ఇంకా థిక్నెస్ వస్తుంది, చాలా బాగుంటది. అలాగే దీనికి ఈ విధంగా ప్యాంట్ అండి, చూసారా, ఈ ప్యాంట్ కూడా మనకు మంచిగా లూజ్ గా చాలా బాగుంటుంది అనమాట. విత్ ఈ విధంగా మనకు పాకెట్స్ చూసారా, ఇట్లా పాకెట్స్ ఇచ్చారనమాట, సైడ్ పాకెట్స్. సో మనకి ప్యాంట్ కూడా ప్లెయిన్ రాకోకుండా ఈ విధంగా ప్రింట్ లో వచ్చేసింది చూడండి ఈ విధంగా. సో దుప్పటా వచ్చేటప్పటికి సాఫ్ట్ గా ఆ, మనకు మామూలుగా జార్జెట్ కి ఇలా సిఫాన్ వస్తుంది, సిఫాన్ fabric లో మనకు దుప్పటా వచ్చేస్తుంది. అండ్ ఇది సైజ్ కాస్ట్ వచ్చేటప్పటికి ఏడు వందల యాభై రూపాయలు అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. వీటిలో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. క్యాటలాగ్ చూపిస్తాను చూడు. సో మన క్యాటలాగ్ లో ఏ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయో ఇవన్నీ కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి ఇలా అన్నమాట. మొత్తం సెట్ సెట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ప్రజెంట్ స్టాక్ ఈరోజు వచ్చింది కాబట్టి సెట్ సెట్ మాత్రం మీకు చూపించగలుగుతున్నాము. వన్ డే లేట్ అయితే దీనిలో ఒక రెండు పీసులు మిగిలేవి, ఆ విధంగా ఉంటుంది అన్న దగ్గర పర్చేజ్ అలా చేసుకోవాలి వెళ్తుంటారు అనమాట పర్చేసింగ్. ఆన్లైన్ కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు కదా, మీకు నెంబర్ ఇచ్చాను. లైక్ మీకు వీటిలో లైక్ ఈ మోడల్లో కావాలి ఏడు వందల యాభై రూపాయలు అనుకున్నట్లయితే మీరు ఒకసారి స్క్రీన్ పైన నెంబర్కి అయితే చెప్పండి. అలాగే ఇంకో విషయము, వీటిలో కలర్ చార్ట్ కావాలన్నా కూడా మేము వాట్సాప్ లో మీకు మెసేజ్ చేస్తాం. ఏడు వందల యాభై రూపాయలు ఎక్సెల్, ఓకేనా. వీటిలో మనకు త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో కూడా. సో నెక్స్ట్ ఐటమ్ అండి, మన వీడియోలో అన్న చెప్పాడు కదా, సో అక్క చెల్లెమ్మలకి Sweat రాకుండా ఒక security గార్డ్ అరేంజ్ చేస్తానని చెప్పేసి ఇలాంటి డ్రెస్సెస్ అన్నమాట. మంచి కాటన్ లో ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి. మీకు నెక్ దగ్గర చూడండి ఎంత చక్కగా ఉంది ఇక్కడ వర్క్ అయితే కనుక, ఇలాగ థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. ఈ విధంగా యోక్ పార్ట్ అంతా ఈ బటన్స్ ఇచ్చి హైలైట్ చేశారు. ప్రింట్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది, స్ట్రైట్ కట్ అన్నమాట. విత్ లైనింగ్ అయితే వస్తుంది. లైనింగ్ కూడా బ్రాండెడ్ అంట, లైనింగ్ లో కూడా మనం బ్రాండెడ్ అనిపిస్తున్నాం ఇలాగా, <laughs> మనకు రాదు అనట్లేదు. So okay, six fifty rupees అండి. ప్రైస్ చూస్తే షాక్ అవుతాను. త్రీ పీసెస్ సెట్ అనమాట. ఇది కుర్తీ అయితే కాదు ఆరు వందల యాభై కంటే త్రీ పీసెస్ సెట్ అనమాట. దుప్పటా చూడండి, ఇది వచ్చేసి దుప్పటా అనమాట. అలాగే ప్యాంట్, ప్యాంట్ కూడా మనకు ఫ్రీగా ఉంటదండి, విత్ ఎలాస్టిక్ వచ్చేస్తుంది. మామూలుగా మనకు ఇది కూడా కాటన్ fabric లో వచ్చిందండి. ఇలా ఉంటుంది చూడండి, క్వాలిటీ చాలా బాగుందండి. అలాగే మీకు ఏంటంటే ఇది దుప్పటా కూడా హెవీగా రావడం అంటే లెంత్ అనేది హెవీగా వస్తుంది అనమాట. మనకు two point two five length అయితే వస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. వీటిలో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూసేసాయండి. ఇలా అనమాట. ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అన్ని కూడా. మొత్తం ఇది కూడా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. ఆరు యాభై మాత్రమే చూడండి, ఆరు వందల యాభై రూపాయలు. వీటిలో కూడా మీకు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. అయితే ప్లస్ సైజెస్ అయ్యే కొద్దీ ఏంటంటే ఒక వంద రూపాయలు పెరుగుతుందండి, యాభై వంద పెరుగుతుంది. ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ ఒక కాస్ట్ ఉంటే త్రీ ఎక్స్ఎల్ మాత్రం ఒక హండ్రెడ్ ఎంత మన డిఫరెన్స్ ఉంది, సెవెన్ ఫిఫ్టీ వస్తుంది, వంద రూపాయలు డిఫరెన్స్ వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది ఆరు యాభై కదా, త్రీ ఎక్స్ఎల్ కూడా ఆరు యాభైకి ఇవ్వాలంటే కాదు, కొంచెం fabric డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఏడు యాభై పెట్టడం జరిగింది. So guys next item triple X L లో మనకు నైరా కట్ అనమాట, దేవి బ్రాండ్ అండి. సో ఇది కూడా మనకు హెవీ బ్రాండ్ అయితే ఉంటది. అలాగే fabric కూడా గుడ్ fabric ఉంటుంది. మనకు fabric వచ్చేటప్పటికి రేయాన్ వస్తుంది, రేయాన్ లో ప్రీమియం fabric. ఒకసారి క్యాట్లాగ్ అయితే చూద్దాము, చాలా బాగుంది క్యాట్లాగ్ అయితే చూడండి. నేను ఏ పీస్ అయితే చూపిస్తున్నానో ఆ పీస్ అనమాట, సేమ్ యాజ్ చూడండి అలాంటి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం చెప్పడం జరిగింది, ప్రింట్ మంచిగా ఉంటే ఆటోమేటిక్ గా మనకు లైక్ చూడడానికి కలర్ కాంబినేషన్ అయితే యాజ్ it is దిగిపోతుంది. వీటిలో వచ్చి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, ఫుల్ లెంత్ తో వస్తుంది అన్నట్లు, ఇంకా మంచి fabric హెవీగా వస్తుంది fabric కూడా. సో ఈ విధంగా అయితే అనమాట అన్ని కలర్స్ కూడా దొరుకుతున్నాయి. ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే ట్రిపుల్ నైన్ అండి, థౌసండ్ రూపీస్ అనమాట. చూసారా, ఇవైతే కలర్స్ మొత్తం చూసారు కదా, ఇవన్నీ ఇవన్నీ కలర్స్ అండి. సో ఇది క్యాట్లాగ్ డ్రెస్ చూద్దామండి. ఇక్కడ చూడండి, సో ఫుల్ త్రీ ఎక్స్ఎల్ అనమాట, హెవీ సైజ్ వస్తుంది. అలాగే మీకు సైజ్ కూడా చూడండి నీట్ గా అయితే వస్తుంది. అలాగే యోక్ పార్ట్ చూడండి, ఈ విధంగా మొత్తం థ్రెడ్ వర్క్, ఈ విధంగా మనకు మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. ఇలా అయితే ఉంది. బ్రాండ్ వచ్చి చూసారు కదా, లేబుల్ దేవి బ్రాండ్ అండి. నైరా కట్ ఇక్కడ చూడండి, బాగుంది. అండ్ వెనకాల కూడా మనకి ఈ విధంగా చూడండి అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు. ఇలా చూడండి నైరా కట్ మంచి ప్రింట్ అండి. సో మనకు ఇది ప్రింట్ వచ్చేటప్పటికి ఏంటంటే మీకు చూసుకుంటే ఇది క్లాత్ లోనే ఇంక్లూడ్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. మీకు వాష్ చేసినా కూడా ఇది ఏం కాదు. సో వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ఇది దుప్పటా వచ్చేటప్పటికి హెవీగా ఉంటుందండి. మనకి ఇక్కడ మల్టీ కలర్స్ తో వచ్చేస్తుంది, లైట్ కలర్ ఇలా వస్తుంది అనమాట. షిబోరి డిజైన్ తో వస్తుంది ఇలాగా దుప్పటా చాలా బాగుంది. దుప్పటా అయితే స్మూత్ గా ఉంది. అండ్ బాటమ్ కూడా మంచి ప్రింట్ తో వచ్చేసింది. వీటిలో కలర్స్ చూడండి ఒకసారి. త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది. సో వీటిలో ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయా Jyothi? Only three X L item ఇది. ఓన్లీ త్రీ ఎక్స్ఎల్ ఐటమ్ అండి. త్రిబుల్ నైన్ అయితే వస్తుందండి ఇది. సో నెక్స్ట్ అండి త్రీ ఎక్స్ఎల్ లో మనకు కాటన్ లో అనమాట. ఏడు వందల యాభై రూపాయల్లో ప్యూర్ కాటన్ లో అయితే వస్తుంది. ఇక్కడ చూడండి స్ట్రైట్ కట్ ప్యాంటు ఇలా చూడండి, మంచి మంచి సైజెస్ లైక్ ఫ్రీ సైజ్ వస్తుందండి. కొన్ని ఏంటంటే సైజెస్ ఇస్తారు కానీ మనకి అన్ని సైజెస్ ఇస్తారు. త్రీ ఎక్స్ఎల్ అంటే టూ ఎక్స్ఎల్ సరిపడే విధంగా, టూ ఎక్స్ఎల్ అంటే ఎక్స్ఎల్ సరిపడే విధంగా ఉంటుంది. బట్ ఇక్కడైతే మీకు పక్కా సైజెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ బ్రాండ్ పోతుంది అనమాట. ఇది కూడా మనకు దేవి బ్రాండ్ లో వస్తుంది, త్రీ ఎక్స్ఎల్ వస్తుంది అండి. ఇలా చూడండి స్లీవ్స్ కూడా మనకు three by four sleeves, finishing కావచ్చు, స్టిచ్చింగ్ చూడండి, ఓవర్లాక్ చూడండి ఒక్కసారి. సో మనము క్లాత్ స్టిచ్ చేయించుకుంటే ఏ ఫినిషింగ్ అయితే వస్తుందో అలా వస్తుంది. రెడీమేడ్ కదా, మనకి ఎలాంటి అలా వస్తాయా అనే థాటే మీకు అవసరం ఉండదు. అలాగే స్ట్రైట్ కట్ అనమాట. ఫుల్ మనకు ఫార్టీ టూ లెంత్ అయితే వస్తుంది. విత్ లైనింగ్ చూడండి, ఇది కూడా మనకు కాటన్ లైనింగ్ వస్తుందండి. ఈ లైనింగ్ కూడా మనకు కాటన్ ఇచ్చారనమాట. చెప్పాను కదా సమ్మర్ కి పక్కా మనం సరిపోయే విధంగా, అలాగే ఆడవాళ్ళకి security గార్డ్స్ లాగా పనిచేస్తాయంట. కొత్త పేరు పెట్టాడు అన్న అయితే. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఇది దుప్పట దుప్పట అలాగే మనకు ప్యాంట్ అండి. ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, చూసేసాయండి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సో స్టాక్ వచ్చి నిన్న ఈవినింగ్ వచ్చిందండి. ఆల్రెడీ నిన్న నైట్ కూడా ఫైవ్ పీసెస్ అయిపోయాయి. సో మీరైతే లైక్ బడ్జెట్ లో కాటన్ లైక్ సమ్మర్ సంబంధించిన కాటన్ డ్రెస్సెస్ కావాలి, నైరా కట్టు, అలాగే త్రీ ఎక్స్ఎల్ లో కావాలనుకున్న వాళ్ళు వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పెట్టిన వెంటనే కూడా మీకు నచ్చినట్లయితే ఆన్లైన్ లో అప్రోచ్ అవ్వండి. మీకు ఎక్కడైనా సరే మీకు ఆన్లైన్ లో పంపిస్తాం అన్నట్లు. ఇంకా నెక్స్ట్ అయితే చూద్దాం. సో గైస్ ఇప్పటి వరకు స్ట్రైట్ కట్ లో నైరా కట్ చూసారు కదా, ఇప్పుడు ఫుల్ గోల్డ్ అనమాట. అన్న ఎంట్రీ వచ్చేసింది ఇప్పుడు.
ఇంతవరకు మనం ఆలియా కట్ చూసినాం, నైరా కట్ చూసినాం, అనార్కలిని చూడలే కదా అక్కయ్యలు. అనార్కలిలో త్రీ పీస్ సెట్ తెప్పించలే. అందరూ అనార్కలి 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 అని కలవరిస్తా ఉంటే అనార్కలి ప్రత్యక్షమైపోయింది. చూసుకోండి ఇలా చూడక్క ఎట్లుందక్క, three by five four hands, ఇంత థ్రెడ్, పెద్ద గోలు చూడక్క. సేమ్ అనార్కలి చూసినట్లే ఉంది పాత సినిమాల్లో గోల్ పెద్దగా. అనార్కలి నేను ఏదో అనుకుంటాడు సినిమాలో అనుకుంటా అంటే ఆమె అనార్కలి సినిమాలో చెప్తారు కదా ఆ స్టోరీ అనుకుంటాను. లేదు, అనార్కలి అంటే చూడు టాపులు అని నేను టాపుల షాప్ పెట్టినాక తెలిసింది. త్రీ పీస్ సెట్ చూడక్క, చున్నీ ప్యాంట్ చూడక్క,
చున్నీ ప్యాంటు ఇది మనకు సైజ్ టూ ఎక్స్ఎల్ అయినా త్రీ ఎక్స్ఎల్ లాగా కనిపిస్తుంది.
ఇది ఇది బ్రాండ్ కదక్క, ఇదంతా బ్రాండ్ పరిపాలన అనమాట.
పరిపాలన, నారాయణ పరిపాలన.
ఆ బ్రాండెడ్ అంతా క్లాత్లు బ్రాండెడ్ ఉంటాయి, క్వాలిటీ చూడక్క. ఇందులో వచ్చి కలర్స్ అక్క. అక్క ఎట్లు నువ్వు చెప్పలేదు, నేను చెప్పినాను.
అన్నా నీకు రేయన్ fabric నువ్వు ఇట్లా వేయగానే అర్థమైపోయింది అన్న.
ఆ అదేందో నువ్వు ఒకసారి చెప్పు.
ఇది మామూలు హెవీ హెవీలో ఉన్న రేయన్
మా అక్కోళ్ళు మా అక్కోళ్ళు నేను చెప్తే నమ్మరు, నువ్వు చెప్తే నమ్మేది అట్లా.
నమ్మడం కాదు, చూస్తే అర్థమైపోతుంది వాళ్ళకి, నేను చెప్పడం కాదు, చూస్తేనే అర్థమైపోతుంది. క్వాలిటీ మీకు చెప్పే అవసరం లేదు, రేయన్ లో హెవీ క్వాలిటీ ఉంది. అలాగే ఇందాక చూపించిన కాటన్ కూడా చాలా బాగున్నాయి. వీటిలో కలర్ చార్ట్ కూడా మనకు దాదాపు పది దాకా ఉన్నాయి అన్నట్లు. ఇంకా మంచి కలర్ చార్ట్ ఉంది, ఆప్షన్ కూడా చాలా ఉంటుంది. ఫోటో చూపించు.
క్యాట్లాగ్ ఇస్తానన్నా. వీళ్ళంతా గ్రూప్ అయ్యి ఏదో మాట్లాడుకుంటారు. లక్ష్మీ శారీ సెంటర్కి మళ్ళా పోలా, ఓసారి పోయి వచ్చిన డ్రెస్సులు బాగున్నాయి, మళ్ళీ ఇంకోసారి పోదాం అనుకుంటారు అక్కాయలు ముగ్గురు. వీళ్ళు చూసారు పది మంది ఉంటారు చూడు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ మా షాప్ లో కొనకపోయి వీళ్ళంతా పోజులు ఇచ్చినారు అక్క వీళ్ళంతా. ఏం చేయాలంగా ఇస్తా అంటే మామూలు ఏం వాళ్ళు ఇంకేమంటే నేను మీకు చూపించలేదు కదా వీళ్ళంతా మా షాప్ లో కొన్నారని, అందుకు అక్క వీడియోలో నేను చూపిస్తాను ఇట్లా. ఏ అక్క నిజమా కదక్క?
నువ్వేం చెప్తావే నిజం, ఏం చెప్తావే నిజం.
అట్లా కలర్ చూడదక్క బాగుంటాయి.
రేట్ చెప్పలేదు అందుకే
ఏ ఇది ఇంతలా బిల్లలు వేసిన కదా అక్కడ ఎనిమిది వందల యాభై వీడియోలు అక్క.
నువ్వు చెప్పాలా నీ నోటి నుంచి.
ఆ అక్కో బయట అంతా పద్నాలుగు వందలు పదిహేను వందలు నడుస్తుంది క్లాత్. ఇది రియాన్ తెలుసు కదక్క, రియాన్ లో మంచి cloth, long frock ఉన్నట్టు ఉంటుంది, త్రీ పీస్ సెట్.
Three pieces set
ప్యాంట్ తో ఏ ఇబ్బంది లేదు, ప్యాంట్ టైట్ అవుతుందని కొనుక్కోకుండా.
ఎనిమిది
ఇది బాగా పెద్ద ప్యాంట్ వస్తుంది, పెద్ద చున్నీ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ మాత్రం ఉంటుంది, అనార్కల్లో వస్తుంది. ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. అప్పుడు ఎద్దుల బండి స్టోరీ చెప్పినా, దొబ్బే బండి స్టోరీ చెప్పినా అదే రేటుకే ఇది మంచి క్లాత్ ఇస్తారు ఎనిమిది వందల యాభైకి. బండి పైన టాప్ కొంటే నాలుగు వందలు, లెగ్గింగ్ కొంటే రెండు వందల యాభై, చున్నీ కొంటే రెండు వందలు, ఎనిమిది వందల యాభై ఉంది. అది ఆ కష్టాలు మీకే అలా పెట్రోల్ మిగిలిస్తా, అన్ని మిగిల్చి ఇస్తా. ఇప్పుడు చెప్తాను త్రీ పీస్ సెట్ ఎనిమిది వందల యాభై రూపాయలు. కంపెనీ ఐటమ్ బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తాను. బేరం ఆడద్దు అన్న.
తెచ్చి మంచి మంచి సెలెక్ట్ చేస్తాడు, తెచ్చి ఇలా ఇచ్చేస్తాడు అనమాట. చూసుకోండి మీరే, ఇంకా తీసుకోండి మీరే అని చెప్పి.
ఏమక్క ఇది ఏందక్క ఇది అక్క కలగంటున్నానా లేకపోతే వీడియో అయిపోతుంది? నిజమేనక్క? నిజమే కదా.
నిజమే.
అది ఏందో ఒక వేదకు వచ్చింది అంటానే నాకు ఆనందం ఎక్కువ అయిపోయా. లప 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 మొంగుడు కడుక్కుని ఉట్టెత్తుకుంటూ వచ్చేసాక చెమట వదులు చూడకుండా చూడు అక్కడి నుంచి పట్టుకోక అవుతుంది ఇది.
రేయానన్నా ఇది
రేయ అట్లా ఇట్లా రేయానక్క, అందరూ రేయాని తెస్తారు కానీ మీ తప్ప అన్న దగ్గరికి పోతుందంటే అర్థం ఏంది ఇంత ఫ్రాగ్ ఉన్నట్టుంది ఇది, ఎంత లాంగ్ ఉంది అక్క ఇది.
ఫుల్ లెంత్ లాంగ్ ఫ్రాక్ ఇది. మీకు ఇంకొకటి ఇక్కడ చూడండి, సెమీ పార్టీస్ కూడా వేసుకోవచ్చు.
బా ఇంకోసారి సుడతా చూడక్క, పట్టుకో, ఇది పట్టుకోక
పైన మనకి ఇక్కడ సింపుల్ గా ఉండన్నా ఈ వర్క్ కూడా ఎంత బాగా తెచ్చి నువ్వు ఇది పట్టుకుని ఇదే పట్టుకునే నేను చూడు ఎట్లుందో చూడండి.
స్పాన్సర్ జారిపోతున్నది ఒక ఇట్లా.
వర్క్ చూడండి, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగుందో. మనకు నెక్ కూడా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. మరి చిన్న చిన్న పార్టీస్ కూడా వీటిని వేసుకోవచ్చు అనమాట. సమ్మర్ లో ఏదైనా పార్టీస్కి వెళ్ళాలంటే పెద్ద పెద్ద డ్రెస్సులు వేసుకొని పోవాలంటే పాపం ఇబ్బంది పడుతుంటాం. ఇలాంటివి అయితే సింపుల్ గా అయిపోతాయి మన బడ్జెట్ లో కూడా. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
అంతే అంతే ఎనిమిది వందల యాభై రూపాయల ఫ్రాక్.
టూ ఎక్స్ఎల్ లో ఇంకో వెరైటీ అనమాట. టూ ఎక్స్ఎల్ లోనే మీకు డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంటాయి.
అయ్యో చెప్పే కొద్ది చెప్పే ఉన్నాయి అక్క.
ఇక చూడండి క్యాటలాగ్ చూడండి. ఇక్కడ నుంచి పార్టీకి వెళ్ళేది, ఇట్లా రెడీ చేసి ఇట్లా వెళ్తారనమాట. ఇట్లా ఈ విధంగా రెడీ చేసి ఇట్లా అంత ఫ్రెండ్స్ అందరు కలిసి ఒకే నారాయణ షాప్ లో తీసుకొని హాస్టల్ పిల్లలు అందరూ ఇట్లా పార్టీకి వెళ్తారా?
ఆ క్యాట్లాగ్ లో అందరూ గ్రూప్ అయినారక్క, అది ఒక డిజైన్, అదే గ్రూప్ అయి మాట్లాడుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా వచ్చి మళ్ళా ఈ క్యాట్లాగ్ కొన్నారు.
ఉమ్,
అంటే అదే ఇదే క్వాలిటీ మాకు వేరే డిజైన్ కావాలంటే ఈ డిజైన్ కట్టుకున్నారు. చూడు అక్క వీళ్ళకి ఆనందం అయిపోయి ఇప్పుడు ఫోన్ ఇస్తాను అక్క. వీళ్ళంతా అమెరికా వాళ్ళు, జపాన్ వాళ్ళు, సింగపూర్ వాళ్ళు ముగ్గురు కలిసి మా అనంతపురం లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చినారు అనమాట. మన షాప్కి వచ్చి బిజినెస్ మన షాపులు తీసుకొని పోతారు.
ఉమ్,
ఫ్లైట్ ఎక్కువ వాళ్ళు అందరూ ఒకసారి మీటింగ్ అవుతారు. మళ్ళీ లక్ష్మీ శారీ సెంటర్ వాళ్ళంటే అందరూ మీటింగ్ మళ్ళీ వస్తారు అనమాట. ఎక్కడెక్కడి నుంచి వస్తారు లెక్క. ఇట్లా వాళ్ళు ఫోటోలు కొట్టి మనకు పంపిస్తుంటారు. నేను మా అక్కలు చూడాలి కదా వీళ్ళందరినీ, ఇట్లుంటాయి అక్కలు అని మీకు చెప్పడానికి, అందుకు నేను చూపిస్తాంట. చూడక్క
ఉమ్. మొత్తం జనాలు ఎగిలేసుకున్నారు.
చూడక్క, వాళ్ళు బిర్యానీ కూడా తినేసినారు, మిమ్మల్ని కూర్చున్నారు, ఇక్కడ మాట్లాడుకుంటారు పోయేకి ఫంక్షన్కి, ఆడ తినేసి కూర్చున్నారు. అది ఇక తేడా. ఇదిగో అట్టుంటుంది చూడక్క, క్వాలిటీ చూడండి అక్క.
లెంత్ కానీ మీకు లెంత్ అడుగుతున్నారు చాలా మంది, ఫార్టీ టూ లెంత్ వస్తుంది.
ఒక ఫ్యాన్ అవసరం అక్క, ఏం కావాలి వస్తుంది అక్క.
ఊపు ఊపు అన్నమలైతే
అక్క చూడక్క, సౌండ్ చూడక్క, చూడక్క
కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ ఒకసారి చూడండి. సో కలర్స్ కూడా మీకు ఏది కూడా పక్కన పెట్టట్లేదు, అన్ని కలర్స్ కూడా బాగున్నాయండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవైతే త్రీ పీసెస్ సెట్స్ లో చాలా మంది అడుగుతున్నారు. కాటన్ డ్రెస్సెస్ కానీ ఈ విధంగా త్రీ పీసెస్ త్రీ ఎక్స్ లో అడుగుతున్నారు అని చెప్పేసి ఇవి తెప్పించామండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
చూసేస్తాం అక్క.
ఇంకొంతమంది ఎల్ సైజ్ అడుగుతున్నారు. ఎల్ సైజ్ లో మనకు ఇట్లా సైజెస్ ఉన్నాయి చెప్తే ఎల్ నుంచి double X L, L X L, double X L మూడు సైజెస్ అయితే ఉన్నాయి.
L, X L, double X L.
పటియాలా ప్యాంట్ సెట్స్ అండి ఇవైతే. ఏందో ఇచ్చాడు వెనక్కి ఇచ్చేద్దాం చెప్పేస్తా. చెప్పన్న ఏందన్నా?
ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ అక్క, మా చెల్లెమ్మలకి టాపులు కానీ డ్రెస్సులు కానీ అమ్మాలంటే ఒక అదృష్టం ఉండాల. ఎవరికి? మాకు.
మీకు ఉండాలి.
నాకే అదృష్టం ఉండాలి అక్కలకి చెప్పడానికి కానీ చూపించడానికి కానీ. చూడండి అక్కలు, ఏమి క్లాత్ అక్క ఇది. అబ్బబ్బబ్బబ్బబ్బ డిజైన్ చూడక్క అక్క, స్ట్రైట్ కట్టు అక్క.
కాటన్ లో అండి, కాటన్ లో వస్తుంది, విత్ లైనింగ్ అయితే వచ్చింది. స్ట్రైట్ కట్ అండి.
ఏంది లైనింగ్ చూడక్క అక్క, లైనింగ్ మామూలుగా ఇట్లంటే పర్రంటుంది. ఏం lining pure అక్క.
కాటనే sir, cotton lining.
అదృష్టం ఉండాలి అక్కలకి ఇవన్నీ చూపిల్లన్నా నేను అమ్మలన్నా. ఇది ఏందనుకున్నావు అసలుకి, ఎట్లుంటుంది అక్కోలు ఇది తీసుకొని వేసుకున్నట్టు ఎక్కడ తెచ్చినావు ఎక్కడ తెచ్చినావు అక్క. సూర్యుడు బగ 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 మడుతుంటాడు. అక్కోళ్ళు బయట గలగలా ఉరుకుతారు. అప్పుడు మన క్లాత్ వస్తుంది బయటకి. ఏమని వస్తుంది? ఆడపిల్లనమ్మా, నేను ఆడపిల్లని బయట రాకూడదని కష్టపడకూడదు పాట పాడతా అంటే మీ అన్న వస్తాడు, ఆడపిల్లలు భయపడద్దండి, మీ security గార్డ్స్ వచ్చేసింది, లక్ష్మీ శారీ సెంటర్ ప్యూర్ కాటన్ లో మెత్తగా ఉంటుంది, మీకు చెమటని పీకుతా ఉంటుంది టూర్కే ఇది. ఎందుకంటే పుచ్చుకొని ఇది చెమట, చెమట మీకు పొంగాలంటే భయపడుతుంది చెమట, ఎందుకంటే బ్రాండెడ్ చూడక్క, లైనింగ్ ఉంటుంది లోపల మెత్తగా కాటన్. చూడు ఇదే పీకేస్తుంది చెమట అంతా. ఏమక్క ఏమంటావు అక్క?
అంతే, ఎందుకంటే లోపల కూడా కాటన్ లైనింగ్ వేసారు కాబట్టి స్కిన్ కి బాగుంటుంది.
కాటన్ చూడక్క, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఇంకా రావాలా ఇది తీసుకోవాలా, ఎండ భయపడాలా మిమ్మల్ని చూసి వద్దు ఆడపిల్లలు జోలి పోకూడదు స్వామి సూర్యభగవాడు పక్క మలుకోవాలి అట్టుండాలా.
మళ్ళీ వాళ్ళ అన్న వాళ్ళ అన్న శ్రీకృష్ణ మాత్రం కాదు, బ్రాండెడ్ నారాయణ ఉన్నాడు.
ఆ బ్రాండెడ్ నారాయణ పట్యాల ప్యాంట్ చూడకు, ఉడుకు ఇంత ఫ్రీ ఉంటుంది అక్క. ఇదిగో
ఏం ప్యాంట్ అన్నా?
ఇది ఏం ప్యాంట్ అక్క? జ్యోతి ప్యాంట్.
జ్యోతి ప్యాంట,
ఏం ప్యాంట్ అక్క? జ్యోతి ప్యాంట్ కదా అక్క. నాకు తెలుదు లెక్క.
జ్యోతిలక్ష్మి ప్యాంట, పటియాలా.
జ్యోతి ప్యాంట్ అక్క, దీన్ని ఏమంటారు అక్క? ఆ పటియాల ప్యాంట్ అక్కో. ఊరికే అమ్ముతున్నాను నేను, ఏం అమ్ముతున్నా నాకే తెలుదు, మీరు కొంటున్నారు, అదైతే వాస్తవము. క్లాత్ అయితే మంచిది పెడతాట. జ్యోతి ప్యాంట్ అయితే పటియాల ప్యాంట్ నాకు తెలుదు. కొంతమంది అక్కలు వచ్చి జ్యోతి ప్యాంట్ కావాలంటే నాకు పడుకుంటా, ఏం ప్యాంట్ అక్క మా కస్టమర్లకు తప్పకుండా. నాకు చీరల్లో అనుభవం ఉంది కానీ టాపుల్లో అనుభవం లేదు అక్కలు. చూసుకోండి అక్క, తాడు చూడక్క, బ్రాండెడ్ తాడు, ఏది ఏది కూడా బ్రాండెడ్ తాడు.
థ్రెడ్ థ్రెడ్ కట్
గో అక్కలు ఫ్రీగా ఉంటుంది చూసుకోండి అక్కలు.
పటియాల ప్యాంట్ ఫ్రీగా ఉంటుంది, మామూలుగా బాగుందన్నా.
ఏ ఎట్టుందక్క? నిజం చెప్పండి అక్క, మనలో మన మాట మనం అందరికీ ఇవాళ మనం బయటపడతాము. ఈ రేట్లు ఎట్లున్నాయి అక్క?
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
క్వాలిటీ ఎట్లుందక్క? అక్క క్వాలిటీ ఎట్లుందక్క? అన్న తమ్ముని షాపుకు రావాలంటే గర్వపడుతూ రావాలా, ఏదో ఒక ఆఫర్ పెట్టేటట్టు తిక్కోడు ఏదో ఒకటి ఎత్తకపోవాలనేసి. నేను మా అక్కోళ్ళు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు అని చెప్పి తొగ్గి చూస్తాడు, ఇట్లా అక్కోళ్ళు వస్తున్నారు లేదా అని చెప్పి. మా కష్టం పెద్ద అక్క వచ్చింది, సన్నక్క వచ్చింది అని చెప్పి ఎవరు క్వాలిటీ వాళ్ళకి ఇస్తా అంట. చూడ క్వాలిటీ చూడండి అక్క, ఇది ఇంకా సౌండ్ వస్తుంది.
ఇప్పుడు ఇది కాదన్నా, ఆరు యాభై పెట్టినావు, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఇదే రేటు పెట్టినావా? పెరిగి పెంచిన?
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు వస్తుంది, త్రిబుల్ ఎక్సెల్ అయ్యేదానికి యాభై రూపాయలు నూరు రూపాయలు పెరుగుతుంది అక్క. ఏముందక్క, కానీ మా వాళ్ళు వీళ్ళే అనుకుంటారా, అక్క వాళ్ళు రెండు వందలు ఇచ్చిపోతారు కాల్సింటే అడిగితే నేను, కానీ అడగండి అట్లా. అక్క దీంట్లో కలర్ సెట్ అక్క అడిగితే ఇస్తారక్క పాపం వాళ్ళు.
అవును.
ఆడపిల్లలు సొమ్మని కేలక్క వద్దు, ఎక్కువ రేట్ పెట్టకూడదు. ఆరు వందల యాభైకి ఆరు వందల యాభైకి టాప్ రాదు బయట. నేను త్రీ పీస్ సెట్ చూడు, కలర్ సెట్ చూడక్క, ప్యూర్. అబ్బా
కలర్స్ అన్ని బాగున్నాయండి.
సూర్య సురాజీ నాకు ఇది సురాజీ కంపెనీకి అది. అంటే సురాజీ కంపెనీ అంటే అర్థమవుతుంది, అంతా జైపూరే, ఇక్కడ ఏముండదు అసలుకి, అంతా జైపూర్.
జైపూర్ ఐటమ్ ఇదంతా.
ప్యూర్ కాటన్ వచ్చే కాటన్ రాళ్ళు జైపూర్ కలర్ నుంచి రాళ్ళ, కలకత్తా నుంచి రాళ్ళ. కలకత్తాకి మనం జైపూర్ బాగుంటుంది. ఇంకా హలో
కలర్ చార్ట్ ఒకసారి, క్యాట్లాగ్ ఒకసారి.
క్యాట్లాగ్ చూడక్క,
జైపూర్ నుంచి.
మనసున ఉన్నది చెప్పాలనున్నది అని పాట పడుతుంది అక్కయ్య. ఓకే అక్క చెప్పేసుకో ఎవరికైనా సరే. ఈ అమ్మ ఏమని అడగను అని ఈ అమ్మ ఓ పాట పడుతుంది. ఈ అమ్మ వచ్చేసి ఈ అమ్మ ఏం పాట పడుతుంది అక్క?
చెప్పు చెప్పు.
కలే కన్నానులే కలే కన్నానులే అని పాట పడుతుంది. ఎందుకు కలగట్టను అక్కయ్యలు అంటే, అమ్మ ఈ క్లాత్ నేను ఎస్ అనుకోలేదు తమ్ముడు, అందుకు నేను కళ్ళనా నిజమా ఇది అనుకుంటున్నాను, అట్లున్నాయి తమ్ముడు నీ దగ్గర క్లాత్ అంటాను అక్కయ్య. Thanks అక్క అన్నందుకు నా మీద మంచి మంచితనంతో. ఇదో వీళ్ళందరూ చూడక్క, ఎవరింటికి వాళ్ళు పోయి ఈ సమ్మలం కూర్చున్నారు, ఆ టీవీ చూస్తారు అంతా. ఎందుకు చూస్తున్నారు చెప్పు? ఆనందం ఎక్కువైపోయింది. మంచి క్లాత్ తక్కువ రేటుకి నారాయణ అన్న పెట్టినారు, బ్రాండెడ్ నారాయణ అన్న కొన్నాము అని ఆనందపడుతారు. నెక్స్ట్ ఏం కొనాలా అని చెప్పి వాళ్ళ వాళ్ళు కలలు కంటున్నారు, నెక్స్ట్ ఏమొస్తుంది నెక్స్ట్ ఏమొస్తుంది చూడాలని చెప్పి. అట్లా ఒక్కొక్క వీడియోలో ఒక ప్రత్యేకత ఉంటుంది అక్కలో.
వీడియో పెట్టినానంటే లటక్కన వచ్చేసేయండి అక్క. చెమట చెప్తే కదా భయపడతారు, చెమటకు బయట అట్లా భయపడుకోకుండా క్లాతులు తెచ్చినా మంచిగా ఉంటే తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీకే అదే అది జ్యోతి ప్యాంట్ అక్క, పటియాల ప్యాంట్ అది వస్తుంది, పెద్ద చున్నీ వస్తుంది, డ్రెస్ వస్తుంది అక్క, మూడు వస్తే తీసుకోండి. చేసిన తెచ్చేసిన స్ట్రైట్ కట్ లో స్టైల్ మారింది ఈసారి, నా రూట్ మారిందోయ్ డింగటకం చూడండి.
రూట్ ఎందుకు మారిందంటే కాంట్రాస్ట్ లో ప్యాంట్ తెచ్చాడు.
బాబా కాంట్రాస్ట్ ప్యాంట్ చూడక్క. అబ్బా ఏది చెమట భయపడుతుంది, తుడుచుకోలేదు అక్క, చెమట భయపడుతుంది.
అట్లా తుడుచుకునేవన్నా మళ్ళా.
ప్యాంట్ చూడక్క, తెల్లని ప్యాంటు, వైలేట్ చుక్కలు, పీక్తే సాగేది ఇది, నడుముది జంపుగుండే top, eleven double nine cost. అయినా అది పెట్టండి, చూపిస్తాను అంతేక్క. చూడక్క ఆయిల్ ప్రింట్
ప్యాంట్ ప్యాంట్ చూడు,
సౌండ్ చూడక్క, బ్రాండెడ్ దుప్పటి చూడక్క, సిఫాన్.
దుప్పడ దుప్పడ చూడు ఎంత మెత్తగా ఉంది, సిఫాన్ది.
బాబా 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 బాబా, నిజంగా స్టైలు రూటు అన్ని మార్చేసిన అక్కయ్యలు మీకోసం తెచ్చేసిన, తీసుకోండి ఇంకా అయిపోయా
ఓన్లీ ఏడు వందల యాభై అండి.
అంతే.
వన్ వన్ డబల్ నైన్ అని ఎంఆర్పి ఉంటుంది. కాకపోతే మనం
కాకపోతే వన్ వన్ డబల్ నైన్ అన్ని నమ్మద్దండి, ఆ తమ్ముడు ఇచ్చే రేటు బయట అంతా వన్ వన్ డబల్ నైన్ అంటే అక్కయ్యలు తెలుసుకోకుండా వన్ వన్ డబల్ నైన్ కొనేస్తారు. అయినా నేనేం చేస్తా, దాన్ని కోసి ఎగ్గొట్టి దిక్కొట్టి మడతేసి అన్ని కోసేసి ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేస్తా అక్కల కోసం. ఆఫర్ ఆఫర్
ఏడు వందల యాభైలో కలర్లు అండి, చూడండి ఒకసారి.
అంటే ఇవి శాంపుల్ అక్క దండికి వస్తాయి, దండికి ఉన్నాయి ఇవన్నీ శాంపుల్ అక్క.
ఓన్లీ ప్రతి దాంట్లోనూ చూపించిన దాంట్లోనూ ప్రతి దాంట్లోనూ శాంపుల్ చూపిస్తున్నాము.
అక్క
ఒకసారి చూడండి, ఇవంతా కూడా కట్టలు కట్టలు అయితే ఉన్నాయి.
ఇది అక్కయ్యలో ఇది నెక్స్ట్ అక్కయ్యారు తావేసి పడుతుంది అట్లా లైన్లో నేను వస్తా నేను వస్తా వస్తా అంటుంది. ఇదో తీసుకో, ఇది ఏడు వందల యాభై చూసుకో స్ట్రైట్ కట్లు అక్కయ్య. చూడక్క ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు లేదు అక్కయ్యలు బాధపడుతున్నారు చూడ.
కలర్ ఎక్సెల్లో
ఎక్సెల్లో చున్నీ, పెద్ద చున్నీ, ఇదో ఇట్లా ఇట్లా వస్తుంది, డింగ్ డింగ్ చున్నీ. చూడక్క వర్క్ చున్నీ కూడా తీగలు, జరీ తీగలు, అదో అక్క చూపించేస్తాను లెక్క ఇవాళ బాధ.
మనకు ఇట్లా వెరైటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం చూస్తేనే మాకు ఆనందం అబ్బా.
బాబా చున్నీ చూడక్కలు
డింగ్ డింగ్ అంటే అర్థం కాదు మాకు.
కాదక్క, మా అక్కలకి అర్థమవుతుంది లెక్క ఏదో ఒకటి అంటారు.
ఏడు వందల యాభై రూపాయలు త్రీ పీసెస్ సెట్స్ అండి. ఎంత బాగుంది చూడండి, బాగుంది.
మందం చూడు
ఇది చున్నీ చాలా గ్రాండ్ గా వచ్చింది. ఏడు వందల యాభై రూపాయలు double X L, X L double X L two ఉన్నాయి.
అక్క పీకినది మళ్ళీ నేను ఇది పీకుతాను, చున్నీ పీకితే నేను పీకలేను అక్క టాప్ ఏమన్నా. మా అక్కలకు చున్నీ ఒకటి చూస్తే నేను టాప్ చూపిలేనా ఏమి? చూడు అక్కయ్యలో టాప్ దాచి పెడతాను, ఎందుకంటే టాప్ డీసెంట్ ఉంది కదా, గ్రాండ్ లేదు కాబట్టి. గ్రాండ్ లేకపోతే డీసెంట్ ఉంటుంది అక్క. రాండి చున్నీ గ్రాండ్ వస్తుంది.
ఎందుకు లేదు, ఈ బటన్ చూడు ఎంత గ్రాండ్ గా వచ్చినాయి ఈడ.
అవునక్క, అయినా నేను చెప్పుకోకూడదు కదక్క గ్రాండ్ ఉందని.
చాలా బాగున్నాయండి ఇది.
చూడక్క లపటక్ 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 చూడు వచ్చుకో. ఆదివారం సండే సందడి చేస్తాం, వచ్చేయండి అక్కయ్యలు తమ్ముడు షాప్కి. ఇంకా
సండే సందడి నా బ్రాండెడ్ నారాయణ షాప్ లో ఏడు వందల యాభై రూపాయలు కొత్త స్టాక్ వచ్చింది. ఆల్రెడీ వెళ్ళిపోయినాయి చాలా వరకు, పొద్దున్న తొమ్మిది గంటలు వచ్చి తీసుకెళ్లిపోయారు.
వస్తా దండి ఉంటాయి లెక్క.
సో మీరైతే మీకు నచ్చిన కలెక్షన్ ఉంటే మాత్రం మిస్ చేయవద్దు. సాయంత్రం లోపు ఎప్పుడైనా మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వచ్చి తీయేసుకోండి. సో ఇంకొకటి ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది, వేరే పిల్లల్ని పెట్టినావు కదన్నా, ఆన్లైన్ లో ఉంటుంది, మీరు ఉమ్, సరే.
సరే అక్కయ్య పెట్టినాను, ఫోన్ చేయండి అక్క, పంపించేస్తాము. కొరియర్ బిల్ ఒకటి వేయండి సార్ అంతే.
ఉమ్.
పిల్లలు అటు అక్కడ పోయి పుట్టుకు అనేసి మీకు మెసేజ్ చేస్తారు.
సరే, ఇదన్నమాట బ్రాండెడ్ నారాయణ షాప్ నుంచి శ్రీ లక్ష్మీ సారీస్ దగ్గర నుంచి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. అప్డేట్ ఇప్పుడు మీకు ఇచ్చేసాను. ఇంకా వచ్చి మీదే వచ్చి షాప్ చేసేసుకోండి, మంచి మంచి డ్రెస్సులు తీసేసుకెళ్ళిపోండి.
వచ్చేయండి అక్కయ్యలు, బెరిబెరా ఆదివారము చికెన్ మటన్ వండేసి బావాళ్ళకి పెట్టేసి బెరి రాండి అక్క, టైం అయిపోతుంది, మళ్ళీ ఏడుకే బంద్ చేసుకుంటా నేను, రాండి.
సరే, మంగళవారం మంగళవారం హాఫ్ డేనే ఉంటుంది, గుర్తుంచుకోండి.
ఓకే అక్క.
షాప్ టైమింగ్స్
ఓ, చెప్పద్దు లెక్కో, ఆ మంగళవారం హాఫ్ డే లేవు, తీసేసిన అక్కల కోసం. పాపం అక్కలు బాధపడి పోతుంటే ఫుల్ డే ఉంటుంది అక్కయ్యలు, వచ్చేసి ఎప్పుడైనా వచ్చేసండి.
అవునా? ఓ ఫుల్ డే ఇంకేమైతే మరైతే. Thank you guys, మరి బాయ్ బాయ్.
బాయ్ బాయ్ అక్కయ్యలు.